ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టారు. దీంట్లో వ్యాపారాన్ని వస్తువు తయారు చేసి మార్కెటింగ్ చేసుకునేది కొన్ని అయితే, కొన్ని ఇప్పుడు టెంట్ హౌస్ లాంటివి, ఇంకా మనం ఒక వస్తువును కొని రెంట్కిచ్చి వాటి ద్వారా లబ్ధి పొందే కొన్ని చాలా రకరకాల స్కీమ్స్ అన్నిటిని కూడా ఊరక ఇది చేయడమే కాకుండా ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వాడుకోవాలి. మన అసోసియేషన్ మరి ముఖ్యంగా కేశినేని శివనాథ్ చిన్ని గారు తీసుకున్నటువంటి ఈ ఎంఎస్ఎంఈ పథకంలో మనం అందరం భాగస్వాములు అవ్వాలి. క్లస్టర్స్గా ఏర్పడితే మనం విడివిడిగా కూడా, రామకృష్ణ గారు మీలాంటి సీనియర్స్ మనం కూర్చుందాం. మీరు, రమేష్ గారు, మన శంకర్ గారు, గోపాల్ గారు, మన రాంబాబు గారు, రాజా గారు, కేఎంఎల్ నాని గారు, మనం కూర్చుందాం. దీని మీద ఒక అవగాహనకు వస్తే మెయిన్ మన కమిటీలో 120, 111 కంపెనీలు రిజిస్టర్ అయ్యి ఉంటే వీళ్ళల్లో కనీసం మనం ఒక 50 మందిని మెయిన్ వాళ్ళని తీసుకుంటే వీళ్ళకి స్థలాలు ఇప్పిద్దాం. చాలా తక్కువ ధరకి స్థలం, నా పొల్యూషన్ బాధ లేకుండా, ఈ గొట్టాలు పెట్టారు, పక్క వాళ్ళు కంప్లైంట్ చేశారు, తీసేశారు, ఇది చేశారు, మార్చారు అనేటువంటి ఇది లేకుండా మన అసోసియేషన్ వాళ్ళ వరకు ఎక్కడైనా ఒక 10 ఎకరాలో 20 ఎకరాలో తీపిచ్చి తలా ఒక 500 గజాలు, 1000 గజాలు, 2000 గజాలు ఓపికను బట్టి గవర్నమెంట్ రేటుకి మనం ఇది ఈ 5 సంవత్సరాల్లో శివనాథ్ చిన్ని గారు మనకు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లా చేయడానికి సిద్ధంగా ఉన్న నాయకులు దొరకడం మన అదృష్టం. అందులో మనం భాగస్వాములుగా ఉండి మన వాళ్ళందరికి కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళగలిగితే మన వాళ్ళు లబ్ధి పొందుతారు, పార్లమెంట్ సభ్యుడి యొక్క ఆశయాలను కూడా నెరవేర్చిన వాళ్ళు అవుతామని తెలియజేస్తూ మా గురుతో.